G V M C mayor పీఠం కూటమి ఖాతాలో చేరటంతో విశాఖ జిల్లా రాజకీయ ముఖ చిత్రం మారబోతోందా? వైసీపీ కార్పొరేటర్గా ఉన్న అవంతి శ్రీనివాస్ కూతురు కూటమికే జైకొట్టడంతో మరోసారి మాజీ మంత్రి అవంతి అంశం తెరపైకి వచ్చిందట. కూతురు కూటమికే సై అనడంతో అవంతి అడుగులు కూడా కూటమి వైపేనా అంటూ జిల్లా రాజకీయాల్లో చర్చ మొదలైందట. ఇంతకీ అవంతి వస్తానంటే కూటమి చేర్చుకుంటుందా? అందుకు మూడు పార్టీలు ఒప్పుకుంటాయా? Watch the story.
Steel city Visakha నగరంలో పొలిటికల్ రూపురేఖలు మారబోతున్నాయట. మూడు రోజుల క్రితం జరిగిన జీవీఎంసీ మేయర్ అవిశ్వాస తీర్మానం ఓటింగ్తో జిల్లా రాజకీయాలు ఒక్కసారిగా మారిపోయాయి. విశాఖ మేయర్ పీఠాన్ని కూటమి కైవసం చేసుకోవడంతో జిల్లా పాలిటిక్స్లో పెనుమార్పులు చోటు చేసుకున్నాయి. కూటమి ఖాతాలోకి విశాఖ మేయర్ పీఠం వచ్చి చేరడంతో ఇన్నాళ్లు ఒక లెక్క, ఇప్పుడొక లెక్క మాదిరిగా మారిపోయాయి విశాఖ పాలిటిక్స్. అంతేకాదు, రాబోయే రోజుల్లో జిల్లా రాజకీయ ముఖ చిత్రమే పూర్తిగా మారబోతోందన్న టాక్ పొలిటికల్ సర్కిల్స్లో జోరుగా చక్కర్లు కొడుతోందట. విశాఖ మేయర్ పదవి కూటమికి దక్కడంలో మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ కుమార్తె, ఆరవ జీవీఎంసీ కార్పొరేటర్ లక్ష్మీ ప్రియాంక కీలక పాత్ర పోషించారు. ఆమె వేసిన ఓటుతోనే మేయర్ పీఠం కూటమి ఖాతాలోకి చేరిపోయింది. అప్పటి వరకు వైసీపీలో ఉన్న ఆమె పార్టీకి అండగా నిలబడాలని విప్ కూడా జారీ చేశారు. కానీ సీన్ కట్ చేస్తే తీరా ఓటింగ్ వచ్చే సమయానికి ఒక్కసారిగా కూటమికి మద్దతుగా నిలిచారు. మ్యాజిక్ ఫిగర్ డెబ్బై నాలుగు చేరుకోవడానికి అవంతి కుమార్తె వేసిన ఓటు కూటమికి ఆక్సిజన్ మాదిరిగా మారిందని టాక్ వినిపిస్తోంది. అప్పటి వరకు వైసీపీకి అండగా నిలబడాలని విప్ సైతం జారీ చేసిన లక్ష్మీ ప్రియాంక కూటమికి సపోర్ట్ చేయడంతో అంతా అవాక్కయ్యారట. ఆ తరువాత వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించిన ఆమె ఇంకా కూటమిలో మాత్రం చేరలేదు. ఇక రేపో మాపో కూటమిలో లక్ష్మీ ప్రియాంక చేరడం ఖాయమనే టాక్ జిల్లా రాజకీయాల్లో కోడై కూస్తోంది. ఒకవేళ కుమార్తె టీడీపీలో చేరితే ఆమె తండ్రి అవంతి శ్రీనివాస్ కూడా కుమార్తె బాటలోనే పయనించి కూటమిలో చేరతారంటూ ఓ వార్త జిల్లా రాజకీయాల్లో చక్కర్లు కొడుతోందట. కూతురి బాటలోనే తండ్రి పయనమంటూ పొలిటికల్ సర్కిల్స్లో జోరుగా చర్చ జరుగుతోంది. మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ గత డిసెంబర్లో వైసీపీకి రాజీనామా చేశారు. ఇప్పుడాయన కూటమి వైపే అడుగులు వేస్తున్నారని అంతా ప్రచారం సాగుతోంది. కుమార్తె కూటమిలోకి అడుగు పెట్టడం ఖాయమని, తండ్రి అవంతి కూడా కుమార్తె బాటలోనే కూటమిలోకి ఎంట్రీ ఉంటుందంటూ విశాఖలో టాక్ నడుస్తోంది. అవంతి శ్రీనివాసరావు తన పదిహేనేళ్ల రాజకీయ జీవితంలో నాలుగు పార్టీలు మారారని అంతా అంటున్నారు. ఆయన ఏ పార్టీకి గాలి ఉంటే ఆ వైపుగా మారే పొద్దుతిరుగు పువ్వు లాంటి వారని అంతా చెప్పుకుంటున్నారు. ఆయన్ను రాజకీయంగా ప్రవేశం కల్పించి ఎమ్మెల్యేని చేసింది ప్రజారాజ్యం పార్టీ అని అంతా గుర్తు చేస్తున్నారట.
ఆ తరువాత రెండు వేల పద్నాలుగులో ఆయన టీడీపీలో చేరి అనకాపల్లి ఎంపీగా గెలిచారు. తిరిగి ఐదేళ్లు గడవకుండానే టీడీపీని వీడి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో వైసీపీలో చేరి మూడేళ్ల పాటు మంత్రిగా కూడా పనిచేశారు. అంతేకాదు, వైసీపీ విశాఖ జిల్లా అధ్యక్షుడిగానూ వ్యవహరించారు. కూటమి వైపు అడుగులు వెయ్యాలని చూస్తున్న అవంతిపై జిల్లా రాజకీయాల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఆయన రాజకీయంగా ఒక పార్టీలో నిలకడగా ఉండరని, పదే పదే పార్టీలు మారడం ఆయనకు అలవాటే అని సందేహం వ్యక్తం చేస్తున్నాయి. ఆయన రాజకీయ జీవితంలో ఎప్పుడూ విపక్ష ఎమ్మెల్యేగా లేరని గుర్తు చేస్తున్నారట. వైసీపీ హయాంలో మంత్రిగా, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చంద్రబాబు, లోకేష్, పవన్ల మీద చేసిన కామెంట్స్ ని ఆయా పార్టీల నాయకులు మళ్లీ గుర్తు చేస్తున్నారట. అలాంటి వారిని పార్టీలో చేర్చుకోవద్దని పార్టీ పెద్దలను కోరుతున్నారట. మరి అవంతి శ్రీనివాస్ చివరకు ఏ పార్టీలో చేరతారనేది రాబోయే రోజుల్లో ఓ క్లారిటీ రానుందని తెలుస్తోంది. కుమార్తె చేరిన తరువాత చేరతారా లేదా ఇద్దరూ ఒకేసారి పార్టీలో చేరతారా అన్నది చూడాల్సి ఉంది. అసలు తండ్రి కూతురు కూటమిలో చేరతారా లేదా అన్నది కూడా సస్పెన్స్ అంటూ కూడా ఓ చర్చ జరుగుతోంది.